ఫ్రెండ్స్ చూడండి, ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇది రెండోసారి ఈ విషయం చెప్పడం, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఇది ఏంటి అంటే మీకు ఆర్టిఫిషియల్ ఫ్లవర్ పాట్ కావచ్చు, ఆర్టిఫిషియల్ మీకు పాటెడ్ ప్లాంట్స్ కావచ్చు. సో హోమ్ డెకర్ కోసం అండి, ఇది మొత్తం కూడా ఇంట్లో డెకరేషన్ కోసం యూజ్ చేసేది. చూడండి, చక్కగా ఇలా రా మెటీరియల్ విడివిడిగా ఉంటుంది. అవి తీసుకొని వచ్చి అక్కడ చూసారా, అతను జస్ట్ తయారు చేస్తున్నాడు. దాన్ని బట్టి కింద ఆ పాట్ పెట్టి ఆ పాట్లో చూడండి జస్ట్ ఆ ప్లాంట్ టైప్లో తయారు చేస్తున్నాడు. చూసారా, అన్నీ ఒక ప్లాస్టిక్ గోతంలో తెచ్చుకున్నాడు, ఇక్కడ అన్నీ సెట్ చేస్తున్నాడు అనమాట. ఇది యాక్చువల్లీ చిన్నది అనుకోండి, పాటెడ్ ప్లాంట్స్ చిన్నది ఒకటి ఇరవై రూపాయలకే దొరుకుతుంది. మనం హోల్సేల్ అంటే మీకు ఈ ఎవరైతే సప్లై ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఇక్కడ ఎంత అనుకుంటున్నారు, జత నూట యాభై చెప్తున్నాడు. జత నూట యాభై అంటే నూట ఇరవైకి ఇవ్వచ్చు. చిన్నది నేను చెప్తున్నా, చాలా చిన్నది. జత నూట యాభై చెప్తున్నాడు అంటే ఒక నూట ఇరవైకి వందకి ఇవ్వచ్చు. అది ఎంత పడింది యాక్చువల్లీ, నలభై రూపాయలు పడింది జత. ఒకటి ఇరవై అంటే అంతే కదా. సో అంతకన్నా పెద్దది అనుకోండి, అది ఒక ఎంత పడి ఉంటుంది అంటే మీకు అంతకన్నా పెద్దదంటే ఒక జత ఎనభై రూపాయలు అలా అక్కడ దొరుకుద్ది. అవి ఇక్కడ ఎంత అమ్ముతారు, జత రెండు వందల యాభై అంటారు, జత రెండు వందల యాభై. సో బేరమాడి రెండు వందల ఇరవై రెండు వందలకు తీసుకున్నా కూడా ఒక జత అమ్మితేనే నూట ఇరవై అంటే పది పది మందికి అది పది జతలు అమ్మితే పన్నెండు వందలు దాంట్లోనే పెర్ డే అనమాట. ఇది కాకుండా ఇంకా పెద్ద పెద్దది ఉంది చూడండి, అవన్నీ ఎంత ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. సో ఎంత ప్రాఫిట్ ఉంటుంది, రోజుకి ఇద్దరు ముగ్గురికి అమ్ముకున్నా సరిపోతుంది అనమాట. ఇదో ఇంత పెద్దది కనుక ఇది ప్రాఫిటబుల్ బిజినెస్. ఇవి మొత్తం కూడా మన హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి మీకు. మీరు ఇంకొకటి, మీలో చాలామంది ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు, కరెక్ట్గా అడ్రస్ ఇవ్వట్లేదు, ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్క షాప్ ఒకరి దగ్గరే ఎందుకు కొనాలి అంటే నేనేమంటున్నానంటే సుమారు ఒక పది మంది ఒక పది మందితో కాంటాక్ట్ అయ్యి ఆ పది మందిలో ఎవరు మనకి తక్కువ రేట్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకోండి అంటున్నా. ఇప్పుడు నేను రికమెండ్ చేస్తే ఏమవుద్ది, డైరెక్ట్గా ఆ షాప్కే వెళ్తారు. ఆ షాప్కి డిమాండ్ పెరిగితే ఏమవుతుంది, వాళ్ళు ఆల్రెడీ అంటే ఆటోమేటిక్గా రేట్ పెంచుతారనమాట. మీరు కొన్న తర్వాత కొన్ని రోజులకి దీనికన్నా తక్కువ రేటుకి వేరే షాప్లో హైదరాబాద్లో దొరుకుతుంది అనుకున్నప్పుడు మీరు ఏమంటారు, చూడు వీడు డబ్బులు తీసుకొని ఈ విధంగా మనల్ని మోసం చేశాడు అనుకుంటారు. కరెక్టా కాదా? సో దానికే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ మీరు హోల్సేల్ షాప్ హైదరాబాద్ అని యూట్యూబ్లో కొట్టండి. ఇంతకుముందు అయితే ఇటువంటివి రాదు. ఇప్పుడు మొత్తం కూడా ఎవరైతే ఇది సప్లై ఇస్తున్నారో వాళ్ళే అక్కడ రేట్తో సహా చెప్తున్నారన్నమాట. సో ఆ చెప్పిన రేటు మీద కూడా మనం బేరం ఆడొచ్చు పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు. చక్కగా వాళ్ళ ఫోన్ నెంబర్, అడ్రస్లు అన్నీ ఉన్నాయి అక్కడ డిస్క్రిప్షన్లో. యూట్యూబ్లో మీరు ఒక మీది ఒక గంట సేపు మీది కాదనుకొని యూట్యూబ్లో వెతికితే క్లియర్గా నేను కాన్సెప్ట్ చెప్తున్నా, రేటు మీద అవగాహన కలిగిస్తున్నా. అంటే చాలామందికి తెలియదు కదా అలాగా. కనుక నేనే ఫస్ట్ చెప్తున్నానని నేను ఎక్కడ చెప్పట్లేదు. ఆల్రెడీ ఉన్న బిజినెస్ మీకు చూపిస్తున్నా, వేరే వాళ్ళు చేస్తున్నారు చూడండి, ఈ విధంగా మీరు కూడా సంపాదించవచ్చని. మీరైతే షాప్ పెట్టుకోవచ్చు, అంటే స్టాల్ పెట్టవచ్చు, షాప్ పెట్టవచ్చు, మీ దగ్గర ఉండే డబ్బుల్ని బట్టి. తక్కువ డబ్బులు ఉందనుకోండి, ఇలా అంటే ఇతను ఎండలో పెట్టాడు కానీ మీరు నీడలో మంచి స్టాల్ పెట్టుకోవచ్చు.
ఇలా కింద కూర్చోవాలని కూడా చెప్పట్లే, చైర్ వేసుకొని కుర్చీలో కూర్చోండి, టేబుల్ పెట్టేయండి, ఆ టేబుల్ మీద ఇది పైన పెట్టేయండి. ఆటోమేటిక్గా అటు హైవే పక్కన అనుకోండి, చక్కగా కార్లు అందరూ కూడా ఆగి ఇవి తీసుకుని వెళ్తారు, కార్లు బైక్లు ఇవన్నీ కూడా. అదొకటి. రెండోది, మీరు లేదు డబ్బులు ఉన్నాయంటే ఒక చిన్న షాప్ పెట్టుకోండి, బెస్ట్ బిజినెస్ ఇది. ఇటు చెన్నై, బెంగళూరులో కూడా ఇవి దొరుకుతున్నాయి, ట్రై చేయండి ఫ్రెండ్స్.